Visakha జిల్లా భీమిలిలో వైసీపీ నేత విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి ఆక్రమిత స్థలంలో కాంక్రీట్ నిర్మాణాల కూల్చివేతలను అధికారులు చేపట్టారు. సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘిస్తూ చేపట్టిన వీటిని కూల్చివేస్తున్నారు. Survey number fifteen sixteen, fifteen seventeen, fifteen nineteen, fifteen twenty త్రీలోని స్థలంలో ఈ కాంక్రీట్ నిర్మాణాలున్నాయి. ఇవి అక్రమ కట్టడాలంటూ జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ హైకోర్టులో పిల్వేశారు. ఈ క్రమంలో తాజాగా ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన ఉత్తర్వులతో అధికారులు నిర్మాణాల తొలగింపు చేపట్టారు. విశాఖ జిల్లా భీమిలిలో వైసీపీ నేత విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి ఆక్రమిత స్థలంలో కాంక్రీట్ నిర్మాణాల కూల్చివేతలను అధికారులు చేపట్టారు. సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘిస్తూ చేపట్టిన వీటిని కూల్చివేస్తున్నారు. Survey number fifteen sixteen, fifteen seventeen, fifteen nineteen, fifteen twenty త్రీలోని స్థలంలో ఈ కాంక్రీట్ నిర్మాణాలున్నాయి. ఇవి అక్రమ కట్టడాలంటూ జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ హైకోర్టులో పిలివేశారు. ఈ క్రమంలో తాజాగా ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన ఫిర్యాదుతో కూల్చివేతల కార్యక్రమం చేపట్టారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం కరెస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. Pradeep.
Yeah, thank you Sridevi. Visakhapatnam Bheemili సమీపంలో విజయసాయి రెడ్డి కుమార్తె నేహారెడ్డి నిర్మించిన నిర్మాణం అయితే ఈ రోజు జీవీఎంసీ అధికారులు అయితే కూల్చివేసే పరిస్థితి అయితే కనబడుతుంది. సిఆర్జెడ్ నిబంధనలకి వ్యతిరేకంగా కూడా ఆ యొక్క కాంక్రీట్ గోడ కట్టినందుకైతే జనసేన పీతల జనసేన లీడర్ పీతలమూర్తి యాదవ్ హైకోర్టుకి ఏదైతే పిటిషన్ జారీ చేసిన నేపథ్యంలో కూడా హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆ హైకోర్టు అయితే జీవీఎంసీ అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. విజయసాయి రెడ్డి కుమార్తె నేహారెడ్డి ఏదైతే నియమించిన కాంక్రీట్ గోడ బీచ్ కి సమీపంలో బీచ్ కి దగ్గర ఉన్న కాంక్రీట్ గోడనైతే రాత్రి నోటీస్ ఇస్తే తెల్లారి తెల్లారి కూడా నేహారెడ్డి నియమించిన కాంక్రీట్ గోడ రెండు వందల నలభై తొమ్మిది మీటర్లు గోడనైతే ఈ రోజు జీవీఎంసీ అధికారులు అయితే కూల్చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే అక్రమ కట్టడాలపై విశాఖపట్నంలో ఫోకస్ పెట్టారనుకోవచ్చు జీవీఎంసీ అధికారులు. ఏదైతే గత కొద్ది రోజుల నుంచి కూడా జనసేన లీడర్ పీతలమూర్తి యాదవ్ ఏదైతే పిటిషన్లు ఇచ్చిన నేపథ్యంలో హైకోర్టుకి నియమించిన ప్రదేశంలో కూడా ఇక vijayasai reddy కుమార్తె నేహారెడ్డి ఏదైతే అక్రమ కట్టడాలు నియమించిందో ఆ కట్టడాల వల్ల గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ యొక్క ఇష్యూస్ అయ్యి అవుతున్నాయి. అయితే ఈ యొక్క దగ్గర దగ్గరగా ఈ యొక్క బీచ్ కి బీచ్ ఇసుకకి ఆనుకొని కూడా రెండు వందల నలభై తొమ్మిది మీటర్లతో కాంక్రీట్ గోడ ఏదైతే నేహారెడ్డి నియమించిన నేపథ్యంలో కూడా పూర్తిగా అక్రమ కట్టడాలే ఇవన్నీ అంటూ కూడా పీతలమూర్తి యాదవ్ ఆరోపించిన నేపథ్యం అయితే కనబడుతుంది. గత వైసీపీ ప్రభుత్వంలో అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ కూడా ఏదైతే బీచ్ రోడ్ లో vijayasai reddy M P Vijayasai Reddy mp vijayasai reddy కూతురు అయిన నేహారెడ్డి ఈ యొక్క అక్రమ కట్టడాల నేపథ్యంలో కూడా పూర్తిగా నిబంధనలకు వ్యతిరేకంగా, సిఆర్జెడ్ నిబంధనలకు వ్యతిరేకంగా కూడా ఈ యొక్క కాంక్రీట్ గోడ కట్టడం అనేది కూడా చాలా నేరం అంటూ కూడా హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేయడం అయింది. అర్ధరాత్రికి అర్ధరాత్రికి ఈ యొక్క జీవీఎంసీ అధికారులకైతే నోటీస్ రావడం జరిగింది. పూర్తిగా కొద్ది రోజుల నుంచి కూడా నా కాంక్రీట్ గోడను పగలగొడదామనే ఒక ఉద్దేశం ఏదైతే అధికారులు చూస్తున్నారో అయినా సరే ఈ యొక్క నోటీసులు స్టేలు తెచ్చుకొని కూడా నేహారెడ్డి అయితే ఆపించే ప్రయత్నం చేశారు. అయితే ఏకరి ఆఖరికి కూడా పూర్తిగా పీతలమూర్తి యాదవ్, జనసేన లీడర్ పీతలమూర్తి యాదవ్ అయితే గట్టి పట్టును బట్టి పట్టు కూడా హైకోర్టు నుంచి నోటీసు రప్పించి కూడా మొత్తం అంతా తెల్లారు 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 ఆరు గంటల సమయంలో జీవీఎంసీ అధికారులతో పాటు ఈ యొక్క క్రేన్స్ అయితే మొత్తం అంతా కాంక్రీట్ గోడనైతే పగలగొట్టే పరిస్థితి అయితే కనబడుతుంది Sridevi.
Right right Pradeep, thank you.